మన మనస్సు బుద్ధి ఆత్మతో అనుసంధానమైనప్పుడే ఈ ఆత్మ పరమాత్మతో అనుసంధానం అవుతుంది. శ్వాసధార ధ్యాసధార ఒకటిగా ఉండాలి. శ్వాస ధ్యాస కలిసిపోవాలి. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అంతర్జాతీయ సెలబ్రేషన్స్ చక్కగా ఈరోజు యోగా డేగా ప్రకటించడం జరిగింది. ఆ సందర్భంగానే మనం ఈరోజు ఈ వేడుకను జరుపుకుంటున్నాము. అసలు యోగా అంటే ఏమిటి, యోగా మనం ఎందుకు చేయాలి, యోగా యొక్క విశిష్టత ఏంటి, అసలు భగవద్గీతలో యోగా గురించి ఏం చెప్పింది, శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్పారు అనేది మనం క్లుప్తంగా తెలుసుకుందాము. మనకి స్వాతంత్ర దినోత్సవము అనగానే ఏం గుర్తొస్తుందండి? ఎవరు గుర్తొస్తారు? గాంధీ మహాత్ముడు గుర్తుకొస్తారు. అలాగే యోగా అనగా పతంజలి మహర్షి గుర్తుకొస్తారు. ఆయన అష్టాంగ యోగ మార్గాన్ని మనకి అందించారు. అంటే అష్ట అంటే 8. అవి ఏంటంటే యమ, నియమ, ఆసనం, ప్రాణాయామం, ప్రత్యాహారం, ధారణ, ధ్యాన, సమాధి. అలాగా పతంజలి మహర్షి యోగా అనగానే పతంజలి మహర్షి మనందరికీ స్ఫురణకు వస్తారు. అంటే యమ అంటే ఎదుట వాళ్ళకి ఆకర్షితులు కాకుండా, ఎలాంటి ఆకర్షణలకు లోను కాకుండా, అంటే నియబద్ధంగా అంటే ధర్మబద్ధంగా జీవితాన్ని గడపటం యమ అంటే. అంటే నియమ అంటే శారీరక శుభ్రత, మానసిక పరిశుభ్రత కలిగి ఉండడం అన్నమాట. అంటే శారీరకంగా పరిశుభ్రంగా మనం ఉండే గృహాన్ని కావచ్చు, మన పరిసర ప్రాంతాలు కావచ్చు, మన శరీరాన్ని కావచ్చు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే మనస్సును కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అంటే మలినమైన మనస్సుతో ఏ పుణ్యకార్యాలు చేసినా ఫలితం ఉండదు అన్నారు. చిత్తశుద్ధి లేని శివ పూజలేల, ఆత్మశుద్ధి లేని ఆచారమేల, భాండశుద్ధి లేని ఆహారమేల అని చెప్పారు కదా. కాబట్టి రెండవది నియమము. ఆసనము అంటే స్థిర సుఖ ఆసనము. అంటే సాధన చేసేటప్పుడు శరీరానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా స్థిరంగా కూర్చోవాలి. ఎప్పుడైతే ఆ స్థిర సుఖ ఆసనంలో సాధన స్టార్ట్ చేస్తామో ఆసన సిద్ధి కలుగుతుంది కొద్ది రోజులకి. అలాగే ప్రాణాయామం అంటే శ్వాసను నియంత్రించడం, కుంభించటం అంటే కుంభకము రేచకము, అదొక ప్రక్రియ. అలాగే ప్రత్యాహారము. ప్రత్యాహారము అంటే ఇంద్రియాలను మన అధీనంలో ఉంచుకోవడం అన్నమాట. ఇంద్రియాల ద్వారా ఆత్మకి ఆహారం ఏంటంటే ఇంద్రియాల ద్వారా తీసుకునేదే ఆత్మకి ఆహారం. ఇక్కడ ఆత్మశక్తి చక్కగా ఉంటేనే ఈ శారీరకంగా మానసికంగా మనం ఆరోగ్యంగా ఉంటాం అన్నమాట. కాబట్టి ఈ ఇంద్రియాలతో మనం చేసే కర్మలను ఎరుకతో చేయగలగాలి. అంటే ఇంద్రియాలు మన అధీనంలో ఉంచుకోగలగాలి. ఎప్పుడు మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలి, ఏం చూడాలి, ఏం చూడకూడదు, ఏం వినాలి, ఎంత వినాలి, ఇలాగా ఈ పంచేంద్రియాలు చర్మము, ముక్కు, కళ్ళు, నోరు మనకు తెలిసిన విషయమే కదా ఇది. కానీ దాన్ని ఎలా వాడాలి అనేది మనకి అవగాహన ఉండాలన్నమాట. ధారణ అంటే మనం మనస్సు కాసేపు నిలవరింపి నిశ్చలం చేసుకోవడం అనమాట. అంటే మనం ఏదైనా అద్భుతాన్ని చూసామనుకోండి, ఒక తాజ్మహల్ చూసామనుకోండి, ఒక్క నిమిషం మనం అంతా మైమర్చిపోయి అబ్బా ఎంత బాగుందో అని మన మనస్సు అంతా అక్కడ కేంద్రీకరిస్తాం. అది ధారణ, కొంతసేపు ఉంటుందన్నమాట. అది ధ్యానము. ఇక్కడ ధారణకి ధ్యానానికి చిన్న వేరియేషన్ ఉంటుంది అనమాట. ధ్యానము అంటే ఇక్కడ మనస్సు ఎప్పుడైతే శూన్య స్థితిలో ఉంటుందో, ఎక్కువసేపు నిలవరించుకుని ఉంటామో, అంటే అది శ్వాసతో అనుసంధానమైనప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. ఇప్పుడు చేసాం కదండి అదే ప్రక్రియ, మనం చక్కగా అది చేయగా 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 ఆ శూన్యత, మనోరాహిత్యం, మనోశూన్యత అనేది పొందగలుగుతాము. అదే ధ్యాన స్థితి అంటే. నెక్స్ట్ది సమాధి, లాస్ట్ది. అంటే సమాధి అంటే మనం ఏదో ఆసనాల్లో శవాసనం వేసి అలా ఉండిపోవడం కాదండి ఇక్కడ. అది బాహ్యంగా కరెక్ట్, కానీ ఆధ్యాత్మికంగా చూసుకుంటే సమాధానాలు పొందే స్థితి అంటే బాహ్యానికి అతీతంగా ఉండే స్థితి అన్నమాట. సమాధానాలు అంటే మనం మన లోపల నుంచే మనం ఆ దైవ శక్తితో అంటే అంతర్వాణిని మనం వినగలుగుతాం అన్నమాట. మన లోపల నుంచి సమాధానాలు పొందే స్థితి సమాధి స్థితి అని. ఇది పతంజలి మహర్షి మనకి అందించిన అష్టాంగ యోగ మార్గము. మరి ఇంక భగవద్గీత ఏం చెప్తుందో క్లుప్తంగా తెలుసుకుందాము. ఇక్కడ భగవద్గీత ఏం చెప్తుందంటే అసలు యోగా అంటే ఏంటి అంటే మనకు తెలిసిందైతే ఆసనాలు, అదే కదా అనుకుంటా. అంటే ఇక్కడ యోగా అంటే ఒక మతానికి చెందింది కాదు, ఇది ఒక జీవన విధానాన్ని తెలియజేసేది అనమాట. అందరికీ సంబంధించింది. యోగం అంటే ఇక్కడ కలయిక, అంటే ఏదైనా ఇంకో దానితో కలిస్తే అది యోగం అంటారు. ఎవరికైనా ఏదైనా కలిసి వచ్చింది అనుకోండి, అనుకోకుండా ఏమంటే వాడికి అదృష్ట యోగం పట్టిందిరా అంటాం. అంటే ఏదైనా ఇంకో దానితో కలిసినప్పుడు యోగము అంటాం అన్నమాట. దీని గురించి భగవద్గీత ఏం చెప్తుందంటే యోగము అంటే ఆత్మ పరమాత్మల కలయిక అని చెప్తుంది భగవద్గీత. అంటే యోగాలు అంటే చాలా రకాలు ఉన్నాయండి, ఎన్నో రకాల యోగాలు ఉంటాయి. అంటే ఇక్కడ మనం ముఖ్యంగా ఒక్క 5 యోగాల గురించి తెలుసుకుందాము. హఠయోగము, భక్తి యోగము, కర్మయోగము, జ్ఞానయోగము, రాజయోగము. అసలు హఠయోగము అంటే మనం చెప్పుకునే ఆసనాలు అన్నమాట. శరీరానికి సంబంధించింది అది. ఆసనాలు, ప్రాణాయామం ఇవన్నీ కూడా హఠయోగానికి సంబంధించింది అనమాట. రెండవది భక్తి యోగం. అంటే మనకి భక్తి యోగము అంటే ఏంటండి, భౌతికంగా చూసుకుంటే పూజ, మంత్రము, జపము, స్తోత్రము, ధూపము, దీపము ఇవన్నీ భక్తి భౌతికంగా. కానీ అసలైన భక్తికి పరమార్థం ఏంటి అంటే ఆదిశంకరాచార్యులు చెప్తారు, స్వస్వరూపానుసంధానమే భక్తి రీత్యా విభయతే అని. అంటే స్వస్వరూపానుసంధానము అంటే రూపము అంటే ఈ చర్మచక్షులతో చూసేది, స్వస్వరూపము అంటే ఆత్మ. కానీ దాన్ని దర్శించాలంటే అంతర్నేత్రం మాత్రమే పొంది ఉండాలి. స్వస్వరూపానుసంధానం, ఆత్మానుసంధానమే భక్తి అంటే అని చెప్పారు. ఇంకా భగవద్గీతలో ఏం చెప్పిందంటే అసలైన భక్తుడంటే ఎలా ఉండాలో చెప్తారు స్వామివారి ఒక శ్లోకంలో. అంటే ఇక్కడ యోన 12వ అధ్యాయం 17వ శ్లోకంలో చెప్తారనమాట. యోన హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభ అశుభ పరిత్యాగి భక్తిమాన్ యస్తమే ప్రియ అని చెప్తారు. అంటే ఇక్కడ యోన హృష్యతి, ఎవరైతే సంతోషానికి కానీ దుఃఖానికి కానీ, కాంక్ష అంటే కోరికల వెంట పరిగెట్టకుండా, శుభ అశుభ పరిత్యాగి అంటే శుభానికి అశుభానికి వీటన్నింటికి అతీతంగా ఉంటాడో అతడే నాకు ప్రియమైన భక్తుడు. అదే అసలైన భక్తి, భక్తుడు అని చెప్తున్నారు. భక్తి యోగము అంటే అదండి. ఇక్కడ కర్మయోగము, కర్మయోగంలో ఏం చెప్తుందంటే భగవద్గీత 2వ అధ్యాయం 47వ శ్లోకము. అంటే కర్మయోగము అంటే ఫలాపేక్ష లేకుండా కర్మలను ఆచరించడం. అంటే దేన్ని ఫలరాహిత్యం అంటే ఫలితాన్ని కోరుకోకుండా కర్మలు నిర్వర్తించడం అన్నమాట. మనం అలా చేయగలుగుతామండి? ఏది చేసినా ఏదో ఒక లాభాన్ని ఆశిస్తూ ఉంటాం, కానీ అది కర్మకి హేతు అవుద్ది అనమాట. ఎప్పుడైతే కర్మ ఫలితాన్ని మనం త్యజించి కర్మలను ఆచరిస్తామో అప్పుడు కర్మల్లో చిక్కుకోము. అదే కర్మయోగము అంటే. దీనికి ఏం చెప్తున్నారంటే కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫల హేతుర్భూః మా తే సంగోస్త్వ కర్మణి. చాలా అద్భుతమైన శ్లోకం అండి. అంటే అర్జున, నీకు కర్మ చేయడానికే అధికారం ఉంది, కర్మ ఫలానికి అధికారి కాదు. ప్రతిఫలాన్ని ఆశించి కర్మలు చేయకు అంటున్నారు. అంటే కేవలం ఇది అర్జునుడికే కాదండి, సకల మానవాళికి మనందరికీ కూడా ఒక సందేశం, కృష్ణ భగవానుల వారు ఇచ్చిన సందేశం ఈ శ్లోకాలు. ఇంకో శ్లోకంలో కూడా చెప్తారు కర్మయోగాన్ని గురించి. యోగస్థ కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ్య సిద్ధ్యోహ సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. అద్భుతమైన శ్లోకాలండి. అంటే ఇక్కడ ఈ శ్లోకం ద్వారా ఏం చెప్తున్నారంటే యోగ స్థితిలో ఉంటూ కార్యసిద్ధి అయినా కాకపోయినా, అంటే మనం అనుకున్న పనులు అయినా కాకపోయినా సమభావం కలిగి కర్మలను ఆచరించాలట. దానినే సమత్వము అంటారు. సమత్వం యోగ ఉచ్యతే.
మరి మనం ఇవన్నీ సిద్ధించుకోవాలంటే సాధన ఉండాలి. ఇంకా ఆత్మజ్ఞాన యోగం నాలుగవది. అంటే సృష్టి అంతా ఆత్మజ్ఞాన యోగం అంటే సృష్టి అంతా ఆత్మస్వరూపం, అందరూ ఆత్మస్వరూపులే. ప్రతి జీవిలోనూ భగవంతుడు ఉన్నాడు. సర్వం కలివిదం బ్రహ్మ, అంతటా దైవాన్ని దర్శించే తత్వమే, అలాంటి యోగమే ఆత్మజ్ఞాన యోగము. అంటే అంతటా భగవంతుడిని చూడగలగాలి మనం. ప్రతి జీవిలోనూ భగవంతుడు ఉన్నాడు. చెట్టులోను, పుట్టలోను, చేమలోను అంతటా ఆయనే నిండి ఉన్నాడు. అంటే అహింస పరమో ధర్మ, అహింసను మించిన ధర్మం లేదు. ఆ ధర్మాన్ని ఆచరిస్తూ, అంటే ఏ జీవుల్ని హింసించకుండా, భక్షించకుండా, సర్వజీవుల్ని ప్రేమిస్తూ మిత్రత్వంతో ఎప్పుడైతే జీవిస్తామో అదే ఆత్మజ్ఞాన యోగము. అంతటా భగవంతుని దర్శించడం. దీనికి 4వ అధ్యాయం 38వ శ్లోకంలో చెప్పారండి, అద్భుతంగా చెప్పారు స్వామివారు. నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే తత్స్వయం యోగ సంసిద్ధః కాలేనాత్మని విందతి. అంటే ఈ పవిత్రమైన ఆత్మ విద్యను మించినది, ఆత్మ జ్ఞానాన్ని మించినది సృష్టిలో మరొకటి లేదు. ఇంకా దాన్ని మించింది ఇంకేదీ లేదంటున్నారు కృష్ణ భగవాన్ వారు. పవిత్రమైన ఆత్మ విద్యను మించింది ఏదీ లేదు. దానిని పొందినవాడు కాలక్రమేణా ఆ జ్ఞానం తనలోనే తెలుసుకుంటాడు. ఎవరైతే ఆ జ్ఞానాన్ని పొందుతారో, అంటే దాన్ని తెలుసుకుంటాం, దాన్ని నెమ్మది నెమ్మదిగా మనలోనే ఆ జ్ఞానాన్ని కనుగొంటాం అన్నమాట. అది కాలక్రమేణా నెమ్మదిగా అంకురిస్తుంది, వెంటనే రాదండి అది. తర్వాతది చివరిది రాజయోగం. రాజయోగం అంటే ఇది కింగ్ లాంటిది అనమాట. రాజు, యోగాలన్నింటికి రాజు. అంటే దీనిని ధ్యాన యోగం అని కూడా అంటారు. శరీరం, ఇంద్రియాలు, మనస్సు మన అధీనంలో ఉంచుకోవడమే రాజయోగం, అదే ధ్యాన యోగం. ఒకసారి క్లాస్ కొట్టండి ధ్యాన యోగాన్ని. దీని గురించి భగవద్గీత ఏం చెప్తుందంటే 3వ అధ్యాయం 7వ శ్లోకంలో, యస్తింద్రియాణి మనసా నియమ్యారభతే అర్జున కర్మేంద్రియైః కర్మయోగ అసక్తః స విశిష్యతే. అంటే అర్జున, ఎవరైతే మనసులో ఇంద్రియాలు వశపరుచుకొని అనాసక్తుడై, అంటే ఆసక్తి లేకుండా అన్ని ఇంద్రియాల ద్వారా కర్మలను ఆచరిస్తాడో అతడే ఉత్తముడు. ఎవరండి ఉత్తముడు? ఇంద్రియాలు మనస్సు తన అధీనంలో ఉంచుకొని కర్మలను ఆచరిస్తాడో అతడే ఉత్తముడు అంటున్నారు. అలాగే ఉత్తర గీత కూడా ఏం చెప్తుందంటే, కోటి పూజ సమం సహస్రం, సహస్రకోటి సమం జపం, జపకోటి సమం ధ్యానం, ధ్యానకోటి సమోలయ. అంటే కోటి పూజలు చేస్తే ఎంత ఫలితమో, ఒక సహస్రం చేస్తే అంత ఫలితము, కోటి సంవత్సరాలు చేస్తే ఎంత ఫలితమో, ఒక జపం చేస్తే అంత ఫలితము, కోటి జపాలు చేస్తే ఎంత ఫలితమో, కోటి ధ్యానాలు చేస్తే అంత ఫలితము.
అంటే ఈ కోటి ధ్యానాలు లయము, లయానికి దారితీస్తుంది. లయము అంటే కలయిక అండి. దేనితో కలయిక? ఈ ఆత్మ పరమాత్మల కలయిక. అందుకనే ఉత్తమోత్తమైన ధ్యాన యోగ స్థితిని అందరూ పొందాలి అని కృష్ణ భగవానుడు ఉద్బోధ ఈ గీతా మకరందం ద్వారా మనందరికీ తెలియజేశారనమాట. ఇదండి. ఇంకా ఏం చెప్పారంటే 6వ అధ్యాయం 46వ శ్లోకంలో తపస్విభ్యోధికో యోగి జ్ఞానిభ్యోపి మథోధికః కర్మిభ్యశ్చాధికో యోగి తస్మాత్ యోగి భవార్జున. అంటే తాపసి కన్నా, అంటే తపస్సు చేసేవాడి కన్నా యోగి గొప్పవాడు, శాస్త్రజ్ఞానం కలిగిన వాడి కంటే యోగి గొప్పవాడు, కర్మలను ఆచరించేవాడి కన్నా యోగి గొప్పవాడు. అందుకే వెంటనే యోగివిగా అర్జున, యోగత్వాన్ని పొందు అర్జున, తస్మాత్ యోగి భవ అర్జున అన్నారు. మరి భగవద్గీత యోగ శాస్త్రాన్ని గురించి ఇంత అద్భుతంగా మనకి అందించారు కృష్ణ భగవాన్ వారు. ఒక్కసారి మనందరం కూడా కృష్ణ భగవాన్ వారికి కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుందాం. మరి ఈ రోజు మనకి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గ్రామ కార్యదర్శి శ్రీమతి సరితా మేడం గారి నుంచి మనం సందేశాన్ని తీసుకుందాం యోగా డే గురించి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసిన మేడం గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కృతజ్ఞతలు. యాక్చువల్లీ నేను స్టార్టింగ్లో చేసేదాన్ని మేడం, అంటే స్టార్టింగ్ మ్యారేజ్ అయిన తర్వాత హైదరాబాద్లో ఉన్నాను, అక్కడ ఉండే, అక్కడ వెళ్ళాను. ప్రెగ్నెంట్గా ఉన్న అన్ని డేస్, అంటే మా పాప కన్సీవ్ అయిన తర్వాత ప్రెగ్నెంట్గా ఉన్న అన్ని రోజులు వెళ్ళాను. అక్కడ 8 మంత్స్, నేను 9 మంత్స్ వరకు, అంటే మళ్ళీ మంచిర్యాలకు వచ్చేంత వరకు ప్రతిరోజు ఈవినింగ్ మా సార్ నన్ను తీసుకెళ్ళేవాళ్ళు, అక్కడికి అక్కడ కూర్చోబెట్టేవాళ్ళు. దాన్ని అంటే అంత ఐడియా లేదు కానీ వెళ్ళేదాన్ని, డైలీ వెళ్ళేదాన్ని. 9 మంత్స్ వరకు వెళ్ళాను. ఇంకా 9 మంత్స్ అయిన తర్వాత ఈ మంచిర్యాలకు వచ్చేసాను. సో అయితే మా పాప ఇప్పుడు ఏంటి అంటే మా పాపకి ఎక్కువ ఇంట్రెస్ట్, దాని వల్లనే వచ్చిందేమో అనిపిస్తుంది. మా పాప ఎప్పుడూ యోగా అంటే తనకి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, టీవీలో చూసి కానీ లేదంటే మొబైల్లో చూసి. వాళ్ళ ఫాదర్ అక్కడ హైదరాబాద్లో వెళ్తారు, నేనంత ఇంట్రెస్ట్ చూపించాను కానీ తనకి ఇంట్రెస్ట్ ఉంటుంది. అంటే దాని ఎఫెక్టే పడ్డదేమో తనకి అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
క్లాప్స్ కొట్టండి గట్టిగా. మంచి విషయం చెప్పారండి సార్ మేడం.
అయితే తనకి సరౌండింగ్లో ఎవరు లేరు మేడం. యాక్చువల్లీ నేను జన్నారంలో ఉండగా కూడా సరౌండింగ్ మొత్తం తెలుసుకున్నాను, ఎక్కడైనా ఉంటుందేమో అని. ఒక దగ్గర స్టార్ట్ అవుతుంది అని తెలిసింది కానీ టైమ్స్ అనేవి నాకు సెట్ అవ్వలేదు. మార్నింగ్ 6 o'clock అయ్యేసరికి నేను ఆఫీస్కి వెళ్ళాలి, పాప స్కూల్కి వెళ్ళాలి. అంత దూరం వెళ్ళి తనని డ్రాప్ చేయాలి, మళ్ళీ తీసుకొచ్చి నేను ఇంట్లో పని అదంతా మానేసి సెట్ అవ్వదు. తను వెళ్తా అని ఇంట్రెస్ట్ చూపించేది, కానీ నేనే పాపం తనని అవాయిడ్ చేసేదాన్ని, అంటే కుదరక. అయితే ఇక్కడ
సెంటర్ లేదు మేడం, ఇక్కడ స్టార్ట్ చేసామండి. అంటే అన్ని విలేజ్ల్లో దేవాలయాలే ధ్యానాలయాలని గుడిలో అన్ని చేస్తున్నాం మేడం. ఇక్కడ పైడిమడుగులో సారు లక్ష్మణ్ సార్ అని సీనియర్ పిరమిడ్ మాస్టర్ సారు, వాళ్ళు ధ్యాన మందిరం కట్టించి అక్కడ సెంటర్ రన్ చేస్తున్నారు. ప్రతి లక్షవారం పైడిమడుగులో అవుతుంది మేడం. మీరు ఎనీ టైం ఎప్పుడైనా వెళ్ళొచ్చు, అక్కడ ధ్యానం చేసుకోవచ్చు.
అంటే నా పాపని తీసుకెళ్ళాలండి, నేను కాకపోయినా నా పాపకి ఇంట్రెస్ట్ ఉంది.
మీరు సండే వెళ్తే సార్ ఉంటారు, మీకు గైడ్ చేస్తారు. మీరు ఆ పిరమిడ్లో మెడిటేషన్ చేసుకుని మీరు రావచ్చు సండే వెళ్ళినప్పుడు.
Okay madam, thank you. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే మన ప్రైమ్ మినిస్టర్ గారు ఇందాక మేడం చెప్తున్నట్టు ఎవ్రీ ఇయర్ జూన్ 21st day ఈ ఒక్క రోజైనా కనీసం అంటే తను తీసుకున్న నిర్ణయం అనేది చాలా బాగుంది. కంపల్సరీ మనం ప్రతిరోజు చేసినా చేయకపోయినా ఈ రోజు మాత్రం కూర్చుంటాం మనకు తెలిసిన వాళ్ళమైతే. So first of all thanks to Narendra Modi గారు. ఎందుకు అంటే ఫస్ట్ మనకు అవగాహన రావాలంటే ఒక్కరోజు సరిపోతుంది. ఈ ఒక్క రోజు చేయడం వల్ల మనకు అనిపిస్తుంది కొంచెం పాజిటివ్ అనేది ఒపీనియన్ వస్తుంది, మనం కూడా వెళ్ళాలి చేయాలి అనే థాట్ వస్తుంది. సో ఇది ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లోనైనా రెగ్యులర్గా చేసే వాళ్ళ పర్సంటేజ్ అనేది పెరుగుతుంది.
ఇలా తెలుస్తుంది మేడంకి సార్.
సో దీనివల్ల యూజెస్ ఏమున్నాయి అనేసి మనకి ఇందాక మేడం చెప్పారు.
ఫోటో ఇది వీడియో.
So thank you madam.
ఎందుకంటే మనకు ఈ జన్మలో కదిలాడే దైవమే నరేంద్ర మోదీ అని చెప్పుకోవచ్చు. మరి వారు కారణ జన్ములు, ఒక కార్యం కొరకు భూమి మీదకి వచ్చిన మహా అవధూతలు వాళ్ళు. మరి వాళ్ళ సమయంలో మనం ఎలాంటి పనులు చేయాలి? ధ్యానం ద్వారా మన జన్మలో ప్రతి కర్మను తొలగించుకోవడానికి చక్కటి అవకాశం ధ్యానం. మరి ప్రతి సంవత్సరం యోగా డే దినోత్సవం జరుపుకుంటున్నాం. అది విశ్వవ్యాప్తంగా నరేంద్ర మోదీ ద్వారా జరుగుతుంది. కావున మనమందరం మన అంతరం లోపల ఉన్న ఆ పరమాత్మను మేల్కొల్పడానికి శ్వాస మీద ధ్యాస. శ్వాస మీద ధ్యాస ఎప్పుడైతే పెడతామో మన లోపల ఉన్న ప్రతి సమస్య పరిష్కరించబడుతుంది. ఏ సమస్య పర్వాలేదు, షుగరు, బీపీ, క్యాన్సర్, థైరాయిడ్ ఏమైనా పర్వాలేదు, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనకు మనమే మన ఇంట్లో మనమే పూర్తిగా తొలగించుకునే అవకాశం మనకు ఉంటుంది. అందుకని మనము కర్మ కొద్ది రోగం, పుణ్యం కొద్ది భోగం అన్న పెద్దలు. మనము సమస్యను ఎదుర్కొంటున్నామంటే గత జన్మలో కర్మ చేశాం కాబట్టి, అంటే తప్పు పనులు చేశాం కాబట్టి ఈ జన్మలో దాన్ని మోస్తున్నాం. కాబట్టి మరి కర్మని కర్మతోనే పూర్తి చేసుకోవాలి. దీనికి ఉదాహరణ రామాయణం రచించిన వాల్మీకి. తనకు చదువు రాదు, ఏమీ లేదు, ఏ జపతపాలు చేయలేదు. ధ్యానం, ధ్యానం చేసి శ్రీరామచంద్ర ప్రభు జన్మ తీసుకోకముందే రామాయణం రచించాడు. అంటే మనకు కూడా మూడో కన్ను ఉంది. అప్పుడు ఎప్పుడైతే మనం రెండు కళ్ళు మనసుకు సంబంధించిన మాయ కళ్ళను మూసేస్తామో మూడో కన్ను తెరుచుకుంటుంది. అప్పుడు మన లోపల పరమాత్మ ఎక్కడ ఉంది, మనం లోపలికి మనం వెళ్ళి చూసుకోవాల్సి ఉంటుంది. ఓకే, మరి ఇంతటి అవకాశం ఇచ్చిన ఝాన్సీ మేడం గారికి ధన్యవాదములు. అలాగే మన ఊర్లో ధ్యానం ఎప్పుడైతే చేస్తామో ప్రతి ఊరు మనదే, భేదం మనం పెట్టుకున్నాం. ధ్యానం ఎప్పుడైతే అడుగు పెట్టామో నీది నాది అన్నది ఇక్కడ లేదు. ఈ భూలోకమే పాఠశాల, ఈ భూలోకమే మన ఇల్లు. మన ఇంట్లో ఉన్న మనం ఎలా తేడా అవుతుంది? ఈ తేడా చేసిన వారు కొందరు ఉన్నారు. ధ్యానం చేస్తే మనము అన్న మమకారం పెరుగుతుంది, నా అన్న తీసి పక్క పడేస్తే. ఓకే, thank you, ధన్యవాదాలు.
నేను కృతజ్ఞత అభివందనాలు తెలియజేసుకుంటున్నాను ఇక్కడ విచ్చేసిన వారికి కానీ, ఆలయ కమిటీ మెంబర్స్ కానీ. అలాగే ఈ రోజు మనకి కరెంట్ లేదు, 1 గంట వరకు కరెంట్ రాదన్నారు. అనౌన్స్మెంట్ చేయడానికి అంటే మన టైమింగ్స్ ఈవినింగ్, కానీ ఈ రోజు టైం మార్చుకున్నాం కదా, ఎలాగ అందరికీ తెలియచేయడం అంటే వెంటనే సార్ గుర్తుకొచ్చారన్నమాట. పైడిమడుగు సార్ ఫోన్ చేసిన వెంటనే చక్కగా ఆ మైక్ తీసుకొని వచ్చి ఇక్కడ మనకి ఏర్పాటును జయప్రదం చేశారు. ఒక్కసారి లక్ష్మణ్ సార్కి, అజయ్కి మన కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాం. Thank you. మరి ఇక్కడ ఇది నిర్వహించడానికి సరితా మేడం సహకారం, ఆవిడ సంకల్పమే ఇక్కడ ఇలా ఈ 11 రోజులు మనం చేసుకుంటున్నాము. సరితా మేడంకి మనం కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మేడం, మేడం.
ఎప్పుడైతే ధ్యాన మందిరంలో అడుగుపెట్టారో మీకు ప్రతి సమస్య నుంచి బయటపడతారు. ఎందుకంటే మూడంతల శక్తి తీసుకోవడం జరుగుతుంది.
మాదాపూర్లో పిరమిడ్ ఉందండి, అక్కడ ప్రతి బుధవారం ఒక గంట జరుగుతుంది సార్. గంట సేపు ధ్యానము 11 నుంచి మధ్యాహ్నం లంచ్ కూడా ఏర్పాటు చేస్తారండి.
11
అలాగే పైడిమడుగులో ప్రతి లక్షవారం అక్కడ 10 నుంచి 1 గంట వరకు జరుగుతుంది. అక్కడ కూడా లంచ్ ఏర్పాటు ఉంటే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అన్ని సౌకర్యాలతో చక్కగా మనకి భోజనం పెట్టి చక్కగా సాధన చేయిస్తారు. మరి అందరం కూడా అవకాశం ఉన్న వాళ్ళు అందరూ వెళ్ళొచ్చు అక్కడికి. ఇంకా ఇంకా మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి మంచి అవకాశం మనకి.
తప్పకుండా మీరు వస్తారని ఆశిస్తున్నాం. ఎందుకంటే మన లోపల ఏ రోగం ఉంచుకోవద్దు. మీరు ఒకవేళ రోగం వచ్చింది అనుకున్న ఉదాహరణకు ఏదో మన లోపల పార్ట్ ఖరాబ్ అయింది, హాస్పిటల్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి చేయించుకున్నాం, మరి దానికి మళ్ళా మూల్యం చెల్లించాలి. గత జన్మకు ఈ భార్యను మళ్ళీ అక్కడ తీసుకోవాలి. అంటే ఈ జీవితంలో జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణ. ఎప్పుడైతే ధ్యానం చేస్తామో ధ్యానం ద్వారా జ్ఞానం, జ్ఞానం అనే అగ్ని లోపల మన కర్మ దగ్ధం అవుతుంది. అప్పుడు జీవితం భూమి మీద ఉన్నన్ని రోజులు ఒక గోళీ, ఒక సూది, ఒక డాక్టర్తో సంబంధం లేదు. ఇప్పటికీ మేము 5 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పటి వరకు మాకు సర్ది, జ్వరము కానీ ఏది కానీ లేదు. చాలా మంది పైన ధ్యానం చేసి షుగర్ పోగొట్టుకున్నారు, బీపీ, క్యాన్సర్, థైరాయిడ్ పోగొట్టుకున్నారు, మోకాళ్ళ చిప్పలు అరిగిన వాళ్ళు చిప్పలు కూడా వేసుకున్నారు. 60 రోజుల చిప్పలు వచ్చినాయి. అంటే చూడండి, అంతా మన లోపల ఉంది. పరమాత్మ ఉన్నంత ముక్కులు పెట్టుకుని బయట వెతుకుతున్నాం. ముక్కులోనే మళ్ళీ ముక్తికి మరి దారి.
అంటే సార్ చెప్తున్నారు మోకాళ్ళు అరిగిపోయిన వాళ్ళు చిప్పలు పెట్టుకున్నారు అంటే సర్జరీ చేస్తే కాదండి, ఇది పిరమిడ్ ధ్యాన మందిరం ఆధ్యాత్మిక శాస్త్ర సేవ. దీన్ని పిరమిడ్ అంటాం, అంటే ధ్యాన మందిరం. పిర్ అంటే అగ్ని, మిడ్ అంటే మాధ్యమం, శక్తివంతమైన ఇది ఈ సృష్టిలో నిబిడీకృతమై ఉన్న ఆ విశ్వమయ ప్రాణశక్తిని రిసీవ్ చేసుకునే ఎనర్జీస్ దీనికి ఉంటాయన్నమాట. స్టోరేజ్ చేసుకుని ఈ ఆకారంలో మనం ఏ దేనితో ఏ పదార్థంతో నిర్మించినా ఈ కోణంలో ఆ ఆకారంలో ఎప్పుడైతే నిర్మాణం జరుగుతుందో అద్భుతంగా అనంతమైన శక్తి ప్రవాహం అందులోకి రిసీవ్ చేసుకుని స్టోరేజ్ ఉంటుంది అనమాట. దాని కింద ధ్యానం చేసినప్పుడు ఆలోచనలు తొందరగా కట్ అవుతాయి, ఆలోచన రహిత స్థితికి వెళ్తాము. అలాగే నీ పిరమిడ్స్ అని ఉంటాయన్నమాట. మోకాళ్ళు అరిగిపోయినప్పుడు ఇదే ఆకారంలో మనకి ఇక్కడ పెట్టుకోవడానికి చిన్నవి నీ పిరమిడ్స్, I pyramids ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. అవి పెట్టుకుని మనం ఒక 60 రోజులు ఎక్కువసేపు అంటే మనం సజెషన్ తీసుకోవాలి, గైడెన్స్ తీసుకొని సీనియర్స్ గైడెన్స్తో మనం ఆ నీ పిరమిడ్ ఉపయోగించి ధ్యానం చేసుకున్నప్పుడు సర్జరీలో ఏదైతే ఒక మెరాకిల్ జరుగుతుందో, మనం ఫిజికల్గా సర్జరీ చేసినప్పుడు ఆ నొప్పి తగ్గి మనం మామూలుగా అవుతాం. అలాగే ఇందులో కూడా మెరాకిల్స్ అంటే ఆస్ట్రల్ సర్జరీస్ జరుగుతాయి అన్నమాట ధ్యానంలో కూడా. అలాంటి అద్భుతాలు చాలా చాలా మేము చూసాము. అలా నేను కూడా ఒకప్పుడు చాలా అనారోగ్యంతో 10-12 సంవత్సరాలు కీళ్ళ నొప్పులతో నేను చాలా బాధపడేదాన్ని, నడవలేకపోయేదాన్ని, ఇచ్చు మందులు వేసుకునేదాన్ని. చాలా చిన్న వయసులో నాకు అనారోగ్యంతో చాలా సఫర్ అయ్యేదాన్ని అనమాట. ఇంకా చావే శరణ్యం, దీని పరిష్కారం లేదు అని 12 సంవత్సరాలు వాడినా నాకు తగ్గలేదు. అలాంటప్పుడు ఇప్పుడు చిన్న పాంప్లెట్ మీకు ఇస్తున్నాం కదా రోజు, ఆ పాంప్లెట్ ద్వారా నేను ధ్యానం తెలుసుకున్నాను. అంటే 17 సంవత్సరాల క్రితం. అప్పటికి ఇంత ధ్యాన ప్రచారం కానీ ఇలా ఏం లేదు, ఇంతమంది మాస్టర్స్ కానీ ఇంత టెక్నాలజీ కానీ ఏం లేదు. చాలా కష్టం, ఒక వాక్యం మనం చెవులు పడాలి అంటే చాలా కష్టపడి నేర్చుకున్నాను. ఆ సాధన ఎప్పుడైతే నేను పట్టుకున్నానో నా అనారోగ్యాన్ని నేను తొలగించుకోగలిగాను అనమాట. అలా ఏదైనా మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. మనం రోగం రావడానికి మనమే కారణం, రోగాన్ని పోగొట్టుకోవాలన్నా మనమే కారణం అవుతాం. ఆ విధంగా ఎన్నో మెరాకిల్స్ అండి ధ్యానం చేస్తే. అది ఒక్క రోజుకి 2 రోజులకి సిద్ధించదు. చక్కగా మనం సాధన చేస్తూ ఉంటే సాధ్యం కానిది ఏది ఉండదు. అసాధ్యాలన్నీ సుసాధ్యం చేసుకోవచ్చు ధ్యానం ద్వారా, యోగం Thank you, thank you so much అండి. మరి ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టుకున్నాము. ప్రకృతి మాతకు. Thank you so much అండి. మరి అందరూ కూడా ఆ యజ్ఞ ప్రసాదాన్ని తీసుకుని వెళ్ళవలసి.